ముందొచ్చే కొమ్ముల కన్నా వెనకాలొచ్చే కొమ్ములే మిన్నా అని ఒక సామెత ఉంటుంది. ప్రస్తుతం bigg boss season eight లో అలాగే జరుగుతుంది. ఇక అసలు విషయానికి వస్తే నబీల్ వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ కి గట్టిగా ఇచ్చుకున్నాడు. బిగ్ బాస్ హౌస్ లో ఎవడైనా సమానమే, ఎవరికన్నా ఒకే రూల్ వర్తిస్తుంది. మీరు గనక రూల్ పాటించినంటే చెప్పండి, నేను బిగ్ బాస్ కు చెప్తానంటూ నబీల్ వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ కి గట్టిగా ఇచ్చుకున్నాడు. ఇక విషయానికి వచ్చేస్తే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో ఒక రూల్ ఉంది, కిచెన్ లో ముగ్గురు కంటే ఎక్కువ ఉండకూడదని. కానీ పొద్దున్నుంచి వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ నలుగురు ఐదుగురు అక్కడే ఉండి మొత్తం కిచెన్ అంతా నాశనం చేయడంతో నబీల్ చూస్తూ చూస్తూ ఏం మాట్లాడలేదు. సర్లే వచ్చారు కదా అని వదిలేశారు. అదే కాకుండా నైట్ తిన్న గిన్నెలు అక్కడే లోపల కిచెన్లో వేసేసి సింక్లో వదిలేశారట. ఇక అది చూశాడు, ఇది చూశాడు. ఇంకొక విషయంలో బెడ్షీట్ల మీద పడుకొని ఆ బెడ్షీట్స్ కూడా మడతెట్టుకోకుండా అలాగే వదిలేశారట. ఇక ఎంతకని చూస్తారు, నబీల్కి కోపం వచ్చి నేను బిగ్ బాస్ హౌస్లో ప్రస్తుతం మెగా చీఫ్గా వ్యవహరిస్తున్నాను, మీ పనులు మీరేంటనేది డిసైడ్ చేసుకోండి, మీరు ఎక్కడ ఏ సెక్షన్ క్లీన్ చేస్తారనేది నేను చాయిస్ మీకే వదిలేశాను. మా వాళ్ళకి మాకు ఒక అవగాహన అయితే ఉంది, మీరు రాత్రి తిన్న ప్లేట్లు అలా వదిలేస్తే ఎవడో కడగడు. అంతేకాకుండా కిచెన్లో ఒక రూల్ ఉంది, ఎవరైనా వంట చేసుకోవాలనుకుంటే ఓన్లీ ముగ్గురు మాత్రమే కిచెన్లో ఉండాలి. అంతేకాకుండా ఆ కిచెన్ మీరు వంట చేసేటప్పుడు అక్కడున్న గంటని ప్రెస్ చేయాలి, కిచెన్లో వంట అయిపోయిన తర్వాత అక్కడున్న బెల్లను మోగించాలంటూ బిగ్ బాస్ హౌస్లో ఈ రూల్స్ అయితే ఉన్నాయి మస్ట్ అండ్ షుడ్గా. ఇవి పాటిస్తేనే మీరు ఇక్కడ ఎవరైనా ఒకటే అంటూ గట్టిగా ఇచ్చుకున్నాడు నబీల్. అంతేకాదు రేషన్ మాకు బిగ్ బాస్ కొంచెమే ఇచ్చారు, మీకు ఇష్టం వచ్చినట్లు మీరు కాఫీలు టీలు అన్నీ తాగుతానంటే కుదరదంటూ చెప్పడంతో వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ అడుగుపెట్టిన వాళ్ళందరూ చర్చించుకుంటున్నారు, మెగా చీఫ్ అయినందువలన ఇంత బిల్డప్ చెయ్యాలా అని. మరి మొత్తంగా నబీల్ చెప్పిన అన్నీ కూడా కరెక్ట్ అనే చెప్పాలి. బిగ్ బాస్ ఇచ్చిందే రేషన్ కొంచెం, అందులోనే కాకుండా ఎవరు పడుకున్న పక్కలు వాళ్ళు దులుపుకోవాలి, అంతేకాకుండా తిన్న ప్లేట్లు కడుక్కోవాలి. కానీ ఎవరో వచ్చి కడుగుతారు, ఎవరో చేస్తారు అంటే అది ఎంతవరకు కరెక్టు? మరి మొత్తానికి అందుకే అవినాష్ మీరందరూ గొడవ ఆడుకోకండి, నేనే కడుగుతానంటూ కడిగేశాడు. మరి మొత్తంగా నబీల్ వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్కి ఇచ్చుకున్న తీరుపై ఏమంటారనేది కామెంట్ చేసి తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.